Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ మా బెల్లం పూర్ణం అయితే కొంచెం లూజ్ అయిందని చెప్పేసి. ఇది యాక్చువల్గా అయితే ఫస్ట్ ఇలా అయిందండి. అంటే నిజానికి ఇంకొంచెం లూజ్గానే అయింది. అయితే నేను నార్మల్గా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను కాబట్టి కొంచెం గట్టిపడింది. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్రీజర్లో కూడా పెట్టాను అనమాట. అంటే ఇంకో గిన్నెలో వేసేసి అది మళ్ళీ ఫ్రీజర్లో పెట్టాను. అదెలా అయిందో కూడా చూపిస్తాను. అంటే మనకు కొంచెం లూజ్ అయినప్పుడు మాత్రం నార్మల్గా సెట్ అయిపోతుందండి. ఇక్కడ చూసారు కదా. సో ఈ గిన్నె వచ్చేసి అయితే నేను ఫ్రీజర్లో పెట్టానండి కాబట్టి ఇంకొంచెం గట్టిపడింది. కానీ నిజానికి ఇంకా మనకి రావాలి కదండి. ఇక్కడ కొంచెం చేతికి అంటుకుంటుంది చూసారు కదా, అలా కూడా ఉండొద్దు, ఇంకా మనకి చాలా గట్టిగా కావాలి, మనము ఈ బొబ్బట్లు చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలి అని అనుకుంటే ఇప్పుడు నేను చెప్పే టిప్ అయితే ఫాలో అయిపోండి. చాలా ఈజీగా ఉంటుంది అండ్ మీ పూర్ణం ఏమాత్రం వేస్ట్ కాకుండా కరెక్ట్గా యూస్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ ఒక కడాయి అయితే వేడి చేసేసుకొని అందులో కొంచెం అయితే నెయ్యి వేసానండి. ఇప్పుడు ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత మన దగ్గర ఉన్న పూర్ణం ఉంది కదా, ఆ పూర్ణం మొత్తం ఇందులో వేసేయాలి. సో ఇది నేను ఫ్రీజర్లో పెట్టిన పిండి అని చెప్పాను కదండి, అదే. అయితే ఇంకా కొంచెం స్పూన్ కంటుకుంటుంది చూసారు కదా, లాస్ట్లో మనకి ఇలా కూడా రాకుండా చాలా నీట్గా వచ్చేస్తుందండి. సో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. ఎందుకంటే ఇందులో ఇంకా వేరే వాళ్ళు చెప్పిన టిప్స్ కూడా చెప్తానండి. అంటే మన సబ్స్క్రైబర్సే ఇద్దరు సిస్టర్స్ కూడా చెప్పారనమాట. అంటే ఆల్రెడీ నిన్న నేను ఒక వీడియో పెట్టాను, అందులో చెప్పాను అనమాట పిండి లూజ్ అయిందనేసి. సో మీకు తెలిసిన కమెంట్స్ చేయండి అని అంటే ఇద్దరు సిస్టర్స్ అయితే పెట్టారండి. సో మీరు కావాలంటే కమెంట్స్ కూడా చదవచ్చు. తర్వాత నేను చెప్తాను. ఒక సిస్టర్ ఏమన్నారు అంటే మనం ఇందులో కొబ్బరి పొడి వేసి కలుపుకున్నా సరే కొంచెం గట్టి పడుతుందంటండి. సో ఈ టిప్ కూడా బాగుంది కదా. ఈ టిప్ అయితే నాకు ఫస్ట్ తెలీదు. మనం నార్మల్గా కొబ్బరి తురుము ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు అన్నారు. అలాగే మళ్ళీ మా వదిన కూడా చెప్పారనమాట, కొబ్బరి పొడి మనకు బయట రెడీమేడ్ షాప్లో దొరుకుతుంది కదా, అది తెచ్చుకొని కలుపుకున్నా కూడా గట్టి పడుతుందంటండి. సో ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే కొబ్బరి మనం దేవుడికి కొడతాం కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో అయితే అవైలబుల్గానే ఉంటుంది. లేదు అంటే మనకి కొబ్బరి పొడి అయినా ఈజీగానే దొరికిపోతుంది కదా, అది తెచ్చేసి కలుపుకుంటే టేస్ట్ కూడా ఇంకా బాగుంటుందంటండి. యాక్చువల్గా అయితే ఆల్రెడీ 2 years బ్యాకే నేను ఇలాంటి వీడియో పెట్టానండి. ఇలాగ పూర్ణం లూజ్ అయినప్పుడు ఏం చేయొచ్చు అని అప్పుడు నాకు డౌట్ వచ్చినప్పుడు మా వదిన అడిగినప్పుడు తను చెప్పారనమాట. సో అప్పుడు నేను ఆ టిప్ యూస్ చేశాను, చాలా బాగా యూజ్ అయిందండి. ఆల్రెడీ పండగ అయిపోయింది కాబట్టి ఆ టైంలో అయితే ఎక్కువ వ్యూస్ రాలేదు. కాకపోతే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఆ నెక్స్ట్ ఇయర్కి అయితే బాగానే వ్యూస్ వచ్చాయి. ఎందుకంటే అందరికీ ఏదో ఒక టైంలో ఒక చిన్న పొరపాటు వల్ల అయినా మిస్టేక్ జరుగుతూ ఉంటుంది కాబట్టి యూజ్ అవుతుంది కదా అని ఇంత క్లియర్గా అయితే చేస్తున్నాను. సో ఇప్పుడు నేను సెకండ్ టిప్ అయితే చెప్తున్నానండి. ఇది వచ్చేసి శనగపిండి అనమాట, మనకు బయట షాప్లో దొరుకుతుంది కదా, అది డైరెక్ట్గా తెచ్చాను. ఒక హాఫ్ కప్పు తీసుకొని ఇక్కడ వేడైతే చేశాను. అలానే ఇది మొత్తం వేస్తామని కాదండి, కాకపోతే కొంచెం వేడి చేసి పెట్టుకుంటే ఒకవేళ అవసరానికైనా యూజ్ అవుతుంది కదా అనేసి ఇక్కడైతే వేడి చేస్తున్నాను. ఇక్కడ శనగపిండి కూడా బాగా వేయించాలండి, అంటే పచ్చివాసన పోయే వరకు స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వేయించాలి. అలా అని మనం హైలో పెడితే తొందరగా మాడిపోతుంది అనమాట, మళ్ళీ అక్కడ టేస్ట్ పాడైపోతుంది. కాబట్టి ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి ఇక్కడ ఇంత గట్టిగా అయిందండి. ఇందులో నేను ఇంకేమీ వేయలేదు, జస్ట్ మనము ఇంతకు ముందు మొత్తం స్ప్రెడ్ చేసి పెట్టేసాం కదా, అక్కడ కూడా నేను మంట సిమ్లోనే పెట్టానండి. అయితే ఇది ఏంటంటే టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అవుతుంది, ఇలా గట్టిగా అవుతుంది, కానీ కొంచెం టైం అయితే బాగానే తీసుకుంటుందండి. చూసారు కదా, ఇంత కొంచెం పూర్ణంకి నాకు దగ్గర దగ్గర 12 నుంచి 15 నిమిషాలు అయితే పట్టింది. సరే, మనకి ఇంత టైం లేదు, వెంటనే చెయ్యాలి అని అనుకున్నప్పుడు మాత్రము ఈ విధంగా శనగపిండిని కొంచెం వేడి చేసుకొని ఇప్పుడు ఆల్రెడీ లూజ్ ఉన్న పూర్ణంలోనే ఇది వేసి కలపొచ్చు. అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఆల్రెడీ అది పూర్ణం గట్టిపడిపోయింది కదా లెఫ్ట్ సైడ్లో పెట్టిన పెద్ద కడాయిలో, కాబట్టి నేను ఇందులో ఓన్లీ కొంచెమే వేస్తాను, మీకు చూపిస్తాను. ఆ కొంచెం దానికి అసలు ఈ పిండి ఇంకా ఎంత గట్టిగా అయిపోతుందో మీకే తెలిసిపోతుందండి. నిజానికైతే ఇప్పుడు ఉన్నంత వరకైనా మనకు సరిపోతుంది, కానీ చెప్పాను కదండి ఇంత టైం లేదు అని అనుకున్నప్పుడు మాత్రం మీరు ఇలా సింపుల్ టిప్ కూడా ట్రై చేయొచ్చు. చూసారు కదా, నేను ఎంత కొంచెమే వేసాను కదా ఈ పిండిని. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఇక్కడ కలిపిన తర్వాత కూడా ఇంకొంచెం సేపు వేయించాలి. ఇందులో అయితే నేను కొంచెం నెయ్యి కూడా వేస్తానండి, ఎందుకంటే మనకు పచ్చివాసన రాకుండా ఉండడానికి. సో నాకు ఆ వీడియోలో అయితే చాలా కమెంట్స్ వచ్చాయండి, మేమైతే పూర్ణం పడేద్దాం అనుకున్నాము, లాస్ట్ మినిట్లో వీడియో చూసాము, సో యూస్ చేస్తే చాలా బాగా వచ్చిందని చాలామంది అయితే చెప్పారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు తెలియాలని కాదు కదా. సో మనము నేర్చుకుంటూనే వేరే వాళ్ళకి నేర్పించవచ్చు, అంటే మనకి కొత్త విషయాలు తెలుసుకొని కూడా వేరే వాళ్ళకి చెప్పొచ్చు కదా అనే ఉద్దేశంతోనే నేను ఈ విధంగా అయితే చేస్తున్నానండి. సో పొరపాట్లు మనం ఎంత కరెక్ట్గా చేసినా సరే కొన్నిసార్లు పొరపాటు అయితే జరుగుతుంది. ఆ పొరపాటుని మనం ఎలా సరి చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో అయితే చేసి చూపించానండి. చూసారు కదా, ఇప్పుడు నెయ్యి వేసేటప్పటికి ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు ఈ ముద్దను మనం ఎలా ప్రెస్ చేసినా కరెక్ట్గా వచ్చేస్తుందని మీకు అర్థమైపోయింది కదండి.
మనం బొబ్బట్లు చేసేటప్పుడు కూడా చాలా ఈజీ టిప్స్తో చేసుకోవచ్చండి. అంటే నార్మల్గా ఏంటంటే మనకు ఒక పూరి ప్రెస్సింగ్ మెషిన్ ఉంటుంది కదా, దాంతో చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. కాకపోతే ప్రజెంట్ నా దగ్గర లేదు. సో నేనేం చేశానంటే ఇంకో చిన్న టిప్ అయితే ఫాలో అయ్యాను, అది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే ఇక్కడ పూర్ణం మొత్తం రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత గట్టిగా వచ్చేసిందో. ఇప్పుడు నేను మీకు ఇది బాల్లా కూడా చేసి చూపిస్తాను, కాకపోతే కొంచెం వేడిగా ఉంది, అందుకని అది గట్టిగా పట్టుకోలేకపోతున్నాను అనమాట, అంతే. సో ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు నేను చూపించే టిప్ వచ్చేసి నార్మల్గా మేమైతే ఇక్కడ చెప్పాను కదండి, నేను గోధుమ పిండినే వాడాను, మైదాపిండి అస్సలు యూస్ చేయలేదన్నమాట. ఎప్పుడు ప్రతిసారి అయితే మాత్రం నేను ఏం చేస్తానంటే కొంచెం మైదాపిండి కూడా అందులో యాడ్ చేస్తాను, కానీ సార్ అసలు వాడలేదండి, ఎందుకో నాకు ఇంకా మైదా గురించి విన్నా కొద్దీ ఇంకా అది వాడబుద్ధి అవ్వట్లేదు. అసలు నార్మల్ డేస్లో అస్సలు వాడము, కాకపోతే బొబ్బట్లు చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా వాడేవాళ్ళము. ఇంక ఇప్పుడైతే ఇంకా అది కూడా అవాయిడ్ చేసేసాను. సో అయితే ఇవాళ నేను చేసిన గోధుమ పిండి వల్ల ఏంటి అంటే నార్మల్గా కవర్లలో పెట్టి చేస్తాం కదా, అది ఎక్కువగా సాగట్లేదన్నమాట. మనం పూరీలాగా షేప్ అయితే వచ్చేస్తుంది, కానీ మళ్ళీ పూర్ణం పెట్టిన తర్వాత ప్రెస్ చేసేటప్పటికి అది అలాగా సాగట్లేదు. కాబట్టి నేను ఇంకో టిప్ అయితే ఫాలో అయ్యానండి. ఏదైనా మనకు అవసరానికి తగ్గట్టుగా టిప్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి కదా, సో మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా సెట్ చేసుకోవచ్చు. మీకు చూపిస్తాను ఇప్పుడు నేను అది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను అవి బాల్స్ అవి చేసేస్తున్నాను. సో ఇక్కడైతే ఒక విషయం అండి, శనగపిండిని అయితే బాగా వేయించాలి, అప్పుడే మనకు పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. సో అది వేయించేటప్పుడు కూడా స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి, ఇందాక చూపించాను కదండి. అలాగే సిమ్లో పెడితేనే అది పిండి అనేది మాడకుండా కరెక్ట్గా వేగుతుందన్నమాట.
సో అలాగా మీకు శనగపిండి ఎక్కువ వేయించినా అది అంటే ఆ పౌడర్ కూడా వేస్ట్ ఏం కాదండి, మనం కర్రీస్లలో కూడా వేసుకోవచ్చు. దానివల్ల కర్రీ కొంచెం గట్టిగా అంటే థిక్ గ్రేవీ లాగా వస్తుందన్నమాట. అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను గోధుమ పిండే చూపిస్తున్నాను. చూసారా ఎంత సాఫ్ట్గా అయిందో. ఇప్పుడు నేను పైన తీసేది మాత్రం కొంచెం బ్రౌన్ కలర్ లాగా వచ్చింది. మనకి ఇది గోధుమ పిండి అయితేనే ఇలా వస్తుందండి, మైదా పిండిలో అయితే అలా రాదు. కాబట్టి నేను జస్ట్ ఆ పైన అంతా తీసేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే గోధుమ పిండి వల్ల చేయడం వల్ల ఒకటి ఏంటంటే హెల్త్ బెనిఫిట్ ఎలాగో ఉంటుంది, ప్లస్ మనకి ఇది చల్లగా అయిపోయినాక కూడా ఈజీగా తినొచ్చండి. అదే మైదాపిండి అయితే మాత్రం మనం చల్లగా అయినాక తినలేము, ఎందుకు అది అంత టేస్ట్ అయితే నచ్చదు, మోస్ట్లీ చాలామందికి అయితే నచ్చదు, ఇంకా అది అలాగే ఉండిపోతాయి. అది వేడివేడిగా ఉన్నప్పుడే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను రెండు కూడా సేమ్ సైజ్ అయితే తీసుకున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. ఇలా కరెక్ట్ సైజ్ తీసుకుంటేనే మనకు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా కొంతమంది అయితే పిండిని ఇంకా తక్కువ కూడా పెడతారు, అది మైదా పిండిలో అయితే సాధ్యం పడుతుందండి, ఎందుకంటే అది తక్కువ పెట్టినా సాగుతుంది కాబట్టి సెట్ అయిపోతుంది. కానీ గోధుమ పిండిలో అయితే మనం అలా చేయడం కొంచెం కష్టమే అండి. సో ఇప్పుడు ఇక్కడ నేను నార్మల్గా మిగిలిన పిండితోనంతా అలాగే బాల్స్ అయితే చేసి పెట్టేశాను. ఇక్కడైతే నాకు రెండు కూడా ఈక్వల్గా వచ్చేసాయండి. 8 పిండి ముద్దలు వచ్చాయి, 8 ఏమో పూర్ణం ఉండలు కూడా వచ్చేసాయి. సో ఇప్పుడు ఇక్కడ కవర్కి జస్ట్ కొంచెం ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. సో ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూడండి. ఇప్పుడు ఇది మనం నార్మల్గా ప్రెస్ చేస్తే పూరీలాగా అయితే ఈజీగానే ప్రెస్ అయిపోతాయి. కానీ ఇప్పుడు ఈ ఉండ పెట్టిన తర్వాత ప్రెస్ చేసేటప్పుడు అంత నీట్గా అయితే రావట్లేదు, అంటే అంత సాగే గుణం అయితే లేదు కాబట్టి సాగట్లేదండి. ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే పిండి మనం పొద్దున్న తడుపుకొని ఇప్పుడు చేస్తున్నాం, అంటే నేను నైట్ అయితే చేస్తున్నానండి, 8 o'clock అయితే అయింది. అప్పటికి ఇంకా పిండి ఇంకా బాగా ఫర్మెంట్ అయ్యి ఇంకా ఈజీగా వస్తుంది అనమాట. నిజానికి మధ్యాహ్నం చేసినప్పుడు అంత స్ప్రెడ్ అయితే కాలేదు, అప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది కదా, సో అప్పుడు వెంట వెంటనే చేసేటప్పుడు సెట్ అయితే అవ్వలేదు. ఇప్పుడైతే ఇంకా బాగా అయిందండి. సో ఇప్పుడు ఇక్కడ కవర్ కూడా ఆల్రెడీ ఆయిల్ రాసాను, ఇంకా దీనిపైన పెట్టాను కదా. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఒక చిన్న ప్లేట్ అండి. ప్లేట్ ఏంటంటే ఒక ఫ్లాట్గా ఉండాలన్నమాట. చూడండి ఈ విధంగా సాఫ్ట్గా ఉంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. జస్ట్ ఇప్పుడు దీనిపైన పెట్టి కొంచెం ప్రెషర్ ఇవ్వాలి, ఫుల్ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, ఒకసారి ప్రెస్ చేసేటప్పటికి మనకి కావాల్సిన షేప్ అయితే వచ్చేసింది. ఇంకొంచెం పెద్ద కావాలంటే ఇంకొంచెం లైట్ ప్రెషర్ ఇస్తూ ప్రెస్ చేశారంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. వితిన్ సెకండ్స్లో వచ్చేస్తుందండి, అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా చేతితోని, ఇదేమో మనకు మైదా పిండిలో అయితే ఇలా చేతితో చేసిన వచ్చేస్తుంది. ఇది గోధుమ పిండి కాబట్టి నాకైతే ఎక్కువ సాగినట్టయితే అనిపించలేదు, ఎందుకంటే చెప్పాను కానీ ప్రతిసారి నేను కొంచెం మైదా పిండి కూడా యాడ్ చేస్తాను, ఈసారి అసలు వేయలేదన్నమాట. అందుకు నా డిఫరెన్స్ అయితే తెలిసింది. సో మనం ఉన్నదాన్ని మనం ఎలా సెట్ చేసుకోవచ్చు అనేసి ఆలోచిస్తుంటే ఐడియాస్ కూడా వస్తాయి, ఎవరినైనా అడిగినా కూడా చెప్తారు కదా. ఇదే విధంగా నాకైతే నా సబ్స్క్రైబర్స్ కూడా మంచి కమెంట్ చేశారండి. సో ఆ టిప్స్ కూడా అందరికీ యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కమెంట్ సెక్షన్లో కూడా చదవండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి టిప్స్. ఇప్పుడు చూసారు కదా, మనకి ఏ మాత్రం పూర్ణం అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను ఇంకోటి విషయం అండి, ఇప్పుడు నేను కాలుస్తున్నాను కదా, ఇది వచ్చేసి ఏంటంటే నేను నూనెతోనే కాలుస్తున్నాను. ఎందుకు అంటే మనం నెయ్యి ఎంత వేసినా సరే మనకు అది
అంటే వెళ్ళిపోతూనే ఉంటుందన్నమాట. సో అప్పుడు నెయ్యి బాగా యూజ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరికి అంతంత నెయ్యి వాడాలంటే ఇబ్బందే కదండి. సో మాకు ఇబ్బందే అనమాట. కాబట్టి నేను ఏం చేశానంటే ఇక్కడ ఫస్ట్ అంతా ఆయిల్తోనే కాల్చేస్తాను, లాస్ట్లో నెయ్యి వేస్తాను. దానివల్ల ఏంటి అంటే మనకు అది ఈ బొబ్బట్టు కూడా బాగా కాలుతుంది, ప్లస్ లాస్ట్లో నెయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఇది కూడా ఒక టిప్పే అండి, డెఫినెట్గా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఈ రోజు అయితే అందరి ఇంట్లో పూర్ణం అయితే కంపల్సరీ ఉంటుంది కదా. సో ఈ వీడియో చూస్తే ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే ఏమి ఇబ్బంది లేదు, బట్ స్టిల్ ఎవరైనా కొత్తగా చేస్తున్నారు, వాళ్ళ దగ్గర లూజ్ అయిపోయిన పిండి ఉన్నా యూజ్ అవుతుంది కదా ఈ వీడియో అనేసి అయితే నేను ఇప్పుడు చేసైతే పెడుతున్నానండి. మీకు ఈ వీడియో నచ్చింది, యూస్ఫుల్ అయింది అనుకుంటేనే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇప్పుడైతే ఈ బొబ్బట్టు వేగే లోపల ఇందాక చెప్పాను కదండి సిస్టర్స్ కమెంట్ చేశారనేసి. సో కమెంట్ అయితే నేను మీకు చూపిస్తాను. ఒక సిస్టర్ అయితే మనము ఎలా పట్టుకోవచ్చు అనేసి అని కొలతలు అయితే చెప్పారు. ఇంకో సిస్టర్ ఏమో ఇలా లూజ్ అయినప్పుడు ఏం చేయొచ్చు అని కూడా చెప్పారు. ఒకరు ఏంటంటే రజనీ సిస్టర్ అండి, మొత్తం పప్పు ఫస్ట్ పట్టాలి, తర్వాత చక్కెర పట్టాలి. 3 కప్స్ పట్టిన పప్పుకి 2 కప్పుల చక్కెర పౌడర్ కరెక్ట్గా వస్తుంది అక్క అని పెట్టారనమాట. అంటే మీకు అర్థమైంది కదండి. తను ఏమన్నారంటే మనము పప్పు రుబ్బేసిన తర్వాత 3 కప్స్ వస్తే అప్పుడు 2 కప్పుల చక్కెర పౌడర్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుందంట. అయితే నేను బెల్లం గురించి కూడా అడిగానండి, ఇంకా సిస్టర్ అయితే రిప్లై ఇవ్వలేదు. ఇచ్చిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో కావాలంటే చెప్తాను. ఇంకో సిస్టర్ వచ్చేసి కొబ్బరి తురుము వేస్తే గట్టి పడుతుందండి అని కూడా చెప్పారనమాట. సో ఇలాగా టిప్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. సో మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉన్నా సరే ఇక్కడ కింద మన కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా వేరే వాళ్ళకి యూజ్ అవుతాయి. అలాగే thank you so much sisters, మీరు మంచిగా కమెంట్ చేసినందుకు. మీ వల్ల నేను వేరే వాళ్ళకి చెప్పడానికి కూడా యూజ్ అవుతుందండి. So once again thank you. ఇప్పుడైతే బొబ్బట్టు దగ్గరకు వచ్చేసామండి. సో చూసారు కదా ఎంత బాగా వేగిందో. ఇలాగే నేను మీకు ఇంకోటి కూడా చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను మా హస్బెండ్కి ఇవ్వడానికి అయితే రెడీ చేసేస్తున్నానండి. ఈ విధంగా ఫస్ట్ నేను మొత్తం నూనెతోనే కాల్చిన తర్వాత ఇక్కడ నెయ్యి అయితే వేసి మనం సర్వ్ చేసేటప్పుడు ఇస్తే సరిపోతుందండి. మంచి నెయ్యి స్మెల్తో టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలాగ మనకు పిండి లూజ్ అయిపోయినా ఇబ్బంది లేకుండా మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కూడా నేను చేసేది సేమ్ ప్రాసెస్ అండి, కాకపోతే మళ్ళీ ఒక్కసారి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనం ఫస్ట్ పూరీలాగా ప్రెస్ చేసుకొని ఇలాగ అన్ని అంచులని ఫోల్డ్ చేసేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఇలాగే పూరీ చేసుకోవడం అని కూడా ఇంతకుముందు ఒక వీడియో పెట్టానండి, అది కూడా చాలామందికి నచ్చింది. అంటే మనం పిండినప్పుడు డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. అది కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. అసలు నిజానికి నేను గోధుమ పిండి అలాగే చేస్తుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోయేదండి, కానీ ఫుల్ బిజీ ఉంటాం కదా పండగ రోజు, మనం అలాగ అన్నీ చేసుకుంటూ చూపిస్తామంటే ఇంట్లో ఒప్పుకోరు కాబట్టి ఇంకా రెగ్యులర్ ప్రాసెస్లోనే అయితే చేశానండి. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా నాకైతే రెగ్యులర్గా ఇలా కవర్ మీద చేతితో చేయడం అలవాటే అండి. అది చెయ్యి అదే అలవాటు ప్రకారం అలా వెళ్ళిపోతుంది, కానీ ఈ పిండి స్ప్రెడ్ అవ్వక రావట్లేదు కాబట్టి మళ్ళీ ప్లేటే తీసుకొని చేస్తున్నాను. ఇదైతే చాలా ఈజీ అయిపోయిందండి. సో చెప్పాను కదా, మనకి అవసరం ఉన్నప్పుడు మనకి కావాల్సిన టిప్స్ వస్తాయి. ఇందులోనే కాదండి, ప్రతి ఒక్క విషయంలో ఏదైనా సరే మనకు అవసరం ఉంది అంటే కొంచెం ఆలోచిస్తే ఆ టైం ఆ వర్క్ ఎలా ఈజీగా చేసుకోవచ్చు అని మనకే తెలిసిపోతూ ఉంటుంది.
ఇంకా నార్మల్గా అయితే ఫస్ట్లో అయితే ఇంకా నేను మనకు చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతోనే రోల్ చేసేదాన్ని. ఇంకా ఇప్పుడు మనకి అంత కూడా అవసరం లేదు, మనం చేస్తూ ఉంటే కొత్త కొత్త ఐడియాస్ అనేవి వస్తూ ఉంటాయి కదా. సో ఈ విధంగా ఇప్పుడైతే నెక్స్ట్ బొబ్బట్టు కూడా రెడీ అయిపోతుందండి. సో ఇంతే అండి ఈ వీడియో అయితే మీకైతే బాగా నచ్చిందని అనుకుంటున్నాను, మీకు బాగా యూజ్ అయిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఇంకా ఏదన్నా ఎటువంటి విషయాల మీద ఏదైనా డౌట్స్ ఉన్నా సరే నన్ను అడగండి, నాకు తెలియకపోయినా నేను కనుక్కొనైనా డెఫినెట్గా మీ డౌట్స్ అయితే క్లారిఫై చేస్తానండి. అంటే రెగ్యులర్గా నా ఛానల్ వాచ్ చేసే వాళ్ళకైతే తెలుసండి నేను టైలరింగ్ కూడా చేస్తాననేసి. సో టైలరింగ్ టిప్స్ అవి చెప్తూనే ఉంటాను. మీరు ఒకవేళ ఈ వీడియో ఓన్లీ పూర్ణం కోసమే చూసినా కూడా మీకు తెలిసిన ఎవరైనా టైలర్స్ ఉంటే నా వీడియోస్ని కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఖచ్చితంగా అంటే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైతే మాత్రం బాగా యూజ్ అవుతాయి. సో ఇది ఒక చిన్న రిక్వెస్టే అండి, మీకు నచ్చితేనే చేయండి. ఎందుకంటే ప్రతి పని మనం చేసేటప్పుడే మనకు అందులో అన్ని ఎక్స్పీరియన్స్ అయినా కొద్దీ దాంట్లో ఉండే కష్టాలేంటో, భయాలేంటో, మనం వాటిని ఎలా అధిగమించాలి ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా నేను నా వీడియోస్లో చెప్తూనే ఉంటానండి. ఎందుకంటే వేరే వాళ్ళు ఆ ప్రాబ్లం వాళ్ళు పడకూడదు అనేసి ఎప్పుడూ చూస్తూ ఉంటాను. ఒకవేళ వాళ్ళకి ఆ ప్రాబ్లం వచ్చినా ఎలా బయటపడాలనేది కూడా చెప్పడానికి ట్రై చేస్తానండి. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఇంకో బొబ్బట్టు కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ కూడా నేను మొత్తం నెయ్యి అయితే వేసాను. ఇక్కడ మీకు తుంపి కూడా చూపిస్తున్నానండి. చూసారు కదా లోపల ఎంత బాగా వచ్చిందో అనేసి, చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అయితే నేను మాత్రం ఇక్కడ నిన్న వీడియోలో నేను చెప్పానండి, ఒక గ్లాస్ పప్పుకి 1.25 బెల్లం తీసుకుంటాననేసి. కాకపోతే నేను అప్పటికే అది లూజ్ అయిపోయింది కదా ఇంకా బెల్లం అయితే వేయలేదు, కాబట్టి ఒక గ్లాస్ బెల్లమే వేసాను. అది కొన్నిసార్లు బెల్లం కూడా కొంచెం ఎక్కువ తీపి ఉంటుందంట, దానివల్ల తీపి మాత్రం కరెక్ట్గా సరిపోయిందండి. అంటే నేను ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ బెల్లం వేసినట్టే అర్థమండి, అది క్లియర్గా చెప్తున్నాను. అండ్ బెల్లం కటింగ్ చేయకుండా డైరెక్ట్గా తురింపిచ్చేసానండి, దానివల్ల ఇంకా పని అయితే ఈజీగా అయిపోయింది. సో ఇంతే అండి ఈ వీడియో ఇక్కడైతే ఆపేస్తున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ మళ్ళీ ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోకి అయితే కనీసం ఒక 50 లైక్స్ అన్న ఇవ్వండి. Thank you so much for watching. Bye.